J six news Telangana. హుస్నాబాద్ లోని ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలుర పోలింగ్ సెంటర్ను సందర్శించిన కరీంనగర్ ఎంపీ బిజెపి అభ్యర్థి బండి సంజయ్ కుమార్. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని హుస్నాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లోని హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలురలో పోలింగ్ కేంద్రాన్ని సందర్శించిన కరీంనగర్ ఎంపీ బిజెపి అభ్యర్థి బండి సంజయ్ కుమార్. వీరితో పాటు హుస్నాబాద్ పట్టణ B J P councillor Doddi Srinivas, Husnabad assembly convener Gurrala Lakshma Reddy, మాజీ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు, కార్యకర్తలు వెంట ఉన్నారు.
పోలింగ్ చాలా ప్రశాంతంగా జరుగుతున్నది. ఇంకా ఓటింగ్ శాతం పెరగాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ ఓటు హక్కును తప్పకుండా వినియోగించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఓటు వేయకుంటే అది పెద్ద తప్పిదమవుతుంది. అంటే ప్రజాస్వామ్య దేశంలో ప్రతి భారతీయుడు ఓటును ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. బట్ ఇప్పటికైనా ఎవరైతే ఓటు వేయలేదో వారు వెంటనే దయచేసి ఎన్ని పనులా బయటికి రండి, మీకు సంబంధించిన పోలింగ్ బూత్లో మీ అమూల్యమైన ఓటును వేయండి, మీ నిర్ణయాన్ని ప్రకటించండి. ప్రలోభాలకు గురి కాకండి, తప్పుడు ప్రచారాలు నమ్మకండి. అలా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీలు కూడా నిన్నటి నుంచి పెద్ద ఎత్తున ఓటుకు వెయ్యి రూపాయలు డబ్బుల పంపిణీ, full bottle, half bottle, quarter bottle పేరుతోని పోటీ ఓడి బంపర్ ఆఫర్లు ఇస్తున్నారు. కానీ ప్రజలు ఎవ్వరు కూడా దీన్ని పట్టించుకునే స్థితిలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు లేరు. వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇంకా టూ అవర్స్ టైం ఉంది కాబట్టి ఇప్పటికి యాభై శాతం నాకు తెలిసి యాభై శాతం దాటింది కాబట్టి ఇంకా దీన్ని పెంచాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు వేసే విధంగా రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఒకవైపు ఎన్నికల కోడ్, ఎన్నికల కమిషన్ ఇవాళ కేవలం చూసి చూడట్టు వ్యవస్థ. కరీంనగర్ పార్లమెంటుతో పాటు అనేక ప్రాంతాల్లో విచ్చలవిడిగా డబ్బులు పంచుతున్నారు, మద్యం పంచుతున్నారు. ఎన్నికల కమిషన్ ఫిర్యాదు ఇస్తే వాళ్ళు స్థానిక అధికారులకు సమాచారం ఇస్తే ఈ లోపల డబ్బులు వంచడం పోతున్నారు, డబ్బులు తీసుకుని పోతున్నారు, డబ్బులు వంచడం పోతున్నారు, ఆ డబ్బు కూడా మాయమవుతున్నారు. తిరిగి ఎవరైతే ఫిర్యాదు చేసారో వాళ్ళకే వార్నింగ్ జరుగుతుంది. ఎన్నికల కమిషన్ కేవలం ఎన్నికల నిర్వహణ అంటే ఈ ప్రలోభాలకు గురి చేసేటువంటి వాతావరణాన్ని కూడా నిరోధించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉంది.
కానీ పొద్దున్నే విజ్ఞప్తి చేసినా అయినా ఎన్నికల కమిషన్ దీనిలో కంప్లీట్గా విఫలమైంది. సరే, ఎన్నికల నిర్వహణ నిర్వహణ సక్సెస్ అయ్యారు, కానీ ప్రలోభాలకు గురి చేయడంలో, మద్యం సరఫరా ఆపడంలో, డబ్బులు వంచడాన్ని ఆపడంలో ఎన్నికల కమిషన్ పూర్తిగా విఫలమైంది. ఎన్నికల కమిషన్ అధికారులు ఏ గల్లీకి పోయినా కూడా, ఏ ప్రాంతానికి పోయినా కూడా ప్రజలు స్వచ్ఛందంగా చెప్తారు, మాకు ఫలానా పార్టీ వాళ్ళు పైసలు ఇచ్చారు, ఫలానా పార్టీ వాళ్ళు మందు బాటలు ఇచ్చారు. కానీ తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకోవాలి. అయినప్పుడు కూడా ప్రజలతో ఇలా మంచి వాతావరణంలో వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే రోడ్డు మీద పోయే అసలు కనీసం పరిజ్ఞానం లేదు. లేకుంటే చిన్న చిన్న పిల్లలను కూడా ఇలా రోడ్డు పోయి జై శ్రీరామ్ అంటే ఎన్నికల కోడ్ అనరాదు అంటారు, ఫలానా పార్టీకి జై అనమంటే ఎన్నికల కోడ్ అనరాదు అంటారు.